గారు తండ్రి తాతగారి కాని చాలా మాటకొచ్చండి ఆడవాడ పోరం పోకనా నా ఏదో మాడతాడు యూట్యూబ్ లో ఏంటది పవన్ కళ్యాణ్ బట్టలు కొడక నీ నెంబర్ నీ ఫోన్ నెంబర్ చెప్పరా నువ్వు నువ్వేమన్నా వాళ్ళ నువ్వా నీ ఫ్యాన్స్ కూడా ఏం పేయలేరా పీకేదా కొత్త నా కొడక ఎక్కడ దాకా లాగుదామో తెలుసా పీకేదా కొత్త ఎక్కడ తెలుసా అని అడుతున్నా అంత మగోళ్ళ మీరు అంత మగోళ్ళ మీరు అడుతున్నా ఎవడానికి లోపర్ నా ఏం మాట్లాడాడు పవన్ కళ్యాణ్ గారి బట్టలు ఎవడరా నా కొడక నువ్వా నీ పేరు ఊరు చెప్పరా నా పేరు ఊరు రాష్ట్ర వ్యాప్తంగా నీ పేరు ఊరు చెప్పరా పేరు ఊరులో నా కొడుకులు జగన్నంట గొడ్లు కొడతారా ఏం బాబా దేనికి దేనికి కొట్టేస్తారా దేనికి కొట్టేస్తారా దేని చంపేస్తారు మీరు ఏడు జగన్నంటే గొడ్లు తీసుకొట్టేస్తారా ఏది కొట్టేయండి ఒకసారి ఏది కొట్టాడు ఒకసారి చెప్తాను నేను జగన్ అంటే గొడ్లో తీసుకొట్టేస్తారంట సబ్జెక్ట్ టు సబ్జెక్ట్ కౌంటర్ అవడం చేత కదా నా కొడుకలరా మీకు సబ్జెక్టు మాట్లాడే వాళ్ళకి చేత కదా మీకు ఏం చేసానో అధికారంలో రావాలన్న పెచ్చ మీది ప్రజా పోరాటాలు చేసి డబ్బులు లేని రాజకీయం అనేటువంటిది సాధ్యావసాధ్యాలు ఆలోచించకుండా ప్రాణాల పలంగా పెట్టి మీలాంటి సైకో నా కొడుకులు ఎదుర్కొంటా ప్రజలకి ప్రజా ఆమోదాయకమైనటువంటి ప్రభుత్వం ఎవరికైతే రేపు రేపు కదా ఎప్పుడో ఎప్పుడోకప్పుడైనా సరే ఏర్పాటు చేయాలనేటువంటి సుదీర్ఘమైన ఆశయంతో ముందరకెళ్తున్నటువంటి పార్టీ మాది సుదీర్ఘమైన ఆశయంతో చంద్రబాబు నాయుడు గారిని సపోర్ట్ చేస్తున్నాడు చంద్రాలు కళ్యాణ్ సార్ అని మార్పింగులు చేసినట్టు కాదురా తేడా నా కొడకలారా మగవాళ్ళు అయితే మీ సాక్షి జానల్ ఉంది మాకు ఏ ఛానల్ లేదు మీ దివ్య మేడంతో మాడుకోండి మీ సాక్షి చాలతో మాడుకోండి రేపు కూర్చుందామా వన్ టు వన్ ఓపెన్ ఇప్పుడు అంత కూడా ఛాలెంజ్ చేసినారా ఏ సబ్జెక్ట్ మేము మాడుకుందాం దేని మీద కౌంటర్ చేయాలరా దేని మీద కౌంటర్ చేయాలి టీడీపీని కౌంటర్ చేయడం మొదలు పెడితే రాజశేఖర రెడ్డి గారి టైంలో కూలిపోయిన ఫ్లైఓవర్ల నుంచి ప్రభుత్వ వైఫల్యాల అన్నీ మాట్లాడుకుందాం నేను చెప్పిన పాయింట్లు మీరు ఏకీపిస్తే మీరు అందరూ ఊకండికి వచ్చి జనసేన పార్టీలో జాయిన్ అవుతారా జనసేన పార్టీలో జాయిన్ అవుతారా ఆ మొక్క చెప్పాలి ఆ మొక్క చెప్పడం మానేసి పావలాకి పనిచేయని విమర్శలతో నాలుగైదు బూతులతో ఏదో యూట్యూబ్ వీడియోలు పెట్టేస్తే రక్తి కట్టేసి రోజులు పోయినటువంటి సంగతంతో గుర్తించుకోవాలి మీ బొత్తకంతా మీ వైసీపీకి సంబంధించినటువంటి అందరిని ఒక రాటెక్ కట్టేసి మాట్లాడే ఉద్దేశం నాకు ఎవరికి కొడలేదు చాలా మంచి పాయింట్స్తో చాలా సిచ్యువేషనల్ ఇష్యూస్తో మాట్లాడేటువంటి వైసీపీ కేడర్ ఎవరైతే క్రీమ్ క్రీమ్లేయర్లో పార్టీ గుర్తించిందో వాళ్ళందరూ చాలా బాగా ఆడతారు వైసీపీ ఐటీ సెలకి సంబంధించిన అఫీషియల్ పర్సన్స్ అయితేనే లేదా వైసీపీలో చాలా మంది చాలా మంది ఎమ్మెల్యే ఉన్నారు చాలా సహేతుకంగా సబ్జెక్ట్ వాళ్ళగా వాళ్ళు తెలిస్తే మాట్తారు తెలియపోతే గమనం ఉంటారు డిబేట్లు వచ్చినా కూడా కానీ ఈ ఈ క్యారడర్ ఎవరైతే ఉన్నారో ఈ ఎప్పాల గాడి ఈ బొప్పుగా బోడిగాడి భోగి నా గుడికి ఎవరైతే ఉన్నారో నెత్తి మీద పావులా పెడితే పది పైసలు అమ్ముడిపోయినటువంటి లేబర్ నా గుడికి లేదు అంటే ఇక్కడ లేబర్ అంటే మనం నే నేను పొద్దున్న లేకపోతే వంద రూపాయలు పని చేసుకోవడానికి వెళ్తాను నేను కష్టానికి లేబర్ నేను ఇంకోటి ఎవడో ఐదు వందల రూపాయలకి డైలీ కూలికి వెళ్తాడు వాడు కష్టానికి లేబరు ఇలాంటి వాళ్ళు ఎవరంటే వీళ్ళ కష్టానికి సంబంధించిన లేబర్ కాదు వెళ్ళు కాస్తులకి లేబరు వెళ్ళు ఇలా ఎందుకు లేబర్ అంటే ఇలా నెలతీసే పాతిక వేలు యాభై వేల రూపాయలు పార్టీ ఆఫీస్ నుంచి చిల్లరకి లేబర్ వెళ్ళి లేబర్ అంటే ఏంటి ఇది ఒక వర్క్ అది ఎవరి కోసం చేస్తున్నావు మన కాయ కష్టం కోసం పొట్ట నింపుకోవడం కోసం చేస్తున్నావా పది మంది ఆకలి నింపడం కోసం చేస్తున్నావా ఇది ఆ రకమైన కష్టం చెవటోడ్చే లేబర్ కాదు ఇది కాసులు కక్కుర్తి కోసం వాస్తవాన్ని వక్రీకరించే లేబర్ ఇది కాసులు కక్కుర్తి కోసం వాస్తవాన్ని వక్రీకరించే లేబర్ వాస్తవాన్ని వక్రీకరించి ప్రజల్లోకి తీసుకెళ్లి ఏది అది మాట్లాడేసి ప్రజల్లో తీసుకెళ్లిపోయేటువంటి విధానం ఏం మాట్లాడుతున్నావు అనే దానికి సంబంధం లేదు మనకి నెలల పార్టీ ఆఫీసుని డబ్బులు వస్తాయి ప్రశాంత్ కిషోర్ టీంలో పనిచేస్తున్నాం మీ టీములు ఏంటో మీ భాగోత్తాలు ఏంటో మీ కాయ కష్టం ఏంటో మీరు ఎక్కడ ఎంత కష్టపడతారో లక్షాసి మంది గుట్టైనటువంటి మీ పేజీలకి నెలల మీ పార్టీ ఎంత మొత్తం చెప్తుందో మీ చరిత్రలో మీ జాతకాలు అన్ని తెలుసు ద్వారా మీకు సెపరేట్ బిల్డింగ్లు తీసి మీ సోషల్ మీడియా టీంలు ఎక్కడ పెట్టారో కూడా మాకు తెలుసు అందుకు దయచేసి ఏదో గొప్పగా మారుతున్నటువంటి దూరంలో మాడద్దు అదవుతున్నా పవన్ కళ్యాణ్ గారు తన ఆలోచనను వ్యక్తపరచుకుంటే మీకు వచ్చిన నష్టం ఏంటి తన ఆలోచన చెప్పాడు ఏమని చెప్పాడు ఆయన నేను ఆ రోజు రెండు వేల పద్నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు సపోర్ట్ చేయలేదంటే అప్పటికి నా మానసిక స్థితి ఎలాగుంది నేను ఇలా ఆలోచించాను అని అప్పుడు సందర్భం చెప్పాడు తప్ప స్వస్పష్టంగా డీసీఏ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు మీరు రండి మీరు వచ్చినా మీతో కలిసి వస్తాను ఇలాంటి అంశంలో కేంద్ర ప్రభుత్వాన్ని మీరు నిలదీస్తే మీతో పాటు వచ్చే బాధ్యత నాది అని జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో పవన్ కళ్యాణ్ గారు చెప్పింది చెవులు దొబ్బునియా మీకు చెవులు వినపడలేదా అని అడుగుతున్నా చాలా స్పష్టంగా చెప్పాడు ఆ మనిషి ఏమని చెప్పాడు నేను రెండు వేల తొమ్మిది రెండు వేల ఎనిమిది ప్రజారాజ్యం టైంలో చిరంజీవి గారు సీఎం అవుతారో లేదు రెండు వేల పద్నాలుగు వచ్చినప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు సీఎం లేదు తెలియదు చంద్రబాబు నాయుడు గారు సీఎం అవ్వకుండా ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిపోయి ఉంటే అప్పుడు పవన్ కళ్యాణ్ గారు సర్వే సర్వే సర్వైవల్ ఉండేదా అంటే అప్పటికే అన్నీ తెగించి కమిటెడ్గా రిలేషన్ నిర్ణయం తీసుకున్నాడు షార్ట్ సైకెట్గా ఏదో ఆలోచించాలా ఏది జరిగితే జరిగింది నా ఆలోచనని కట్టుకోవడం నా నిర్ణయం తీసుకున్నాను అలాంటి వ్యక్తి తన అభిప్రాయాల్ని ఒక కేడర్కి అడ్రస్ చేస్తున్నటువంటి మీటింగ్లో ఆ రోజు నేను జగన్ మార్కి ఎందుకు సపోర్ట్ చేయలేదు అనేటువంటి ఉదంతాన్ని ఉదహరిస్తూ పలానా రోజు ఆయనకి అప్పటికే బోల్ డబ్బులు ఉన్నాయి కదా ఆయన అనుభవంగా అంటే రాష్ట్రం విడిపోయిన టైంకి ఏ ఫినాన్షియల్ హెడ్స్ ఎక్కడ ఉన్నా తెలియదు ఎక్కడ ఉన్నా తెలియదు కదా అప్పటికే రెండుసార్లు సార్లు సీఎంకేం చేసిన వ్యక్తి వస్తే బాగుంటుంది అనుభవం వర్సెస్ ఈ పరిస్థితి అని ఎగ్జాంపుల్ కోట్ చేస్తే మిమ్మల్ని పల్లెత్తు మాట్ అనకూడదా ఏ దేనికి బాబా మీరు ఏమన్నా నియంతలా మీరు ఏమన్నా నియంతలా ప్రజాస్వామ్య వ్యవస్థలో మీరు మమ్మల్ని మాటలు అంటే మేము పడ్డాం తరతరాలు పడ్డాం మీరు ఏదైనా చేసినట్లు గురించి అంటే కూడా మీ పడ్డానికి గోపిక లేదా అవినీతి కేసులు అన్నారు దాని గురించి నేను కానీ నా పార్టీ వాళ్ళు కానీ ఎవ్వరం కూడా ఎత్తడం మానేస్తాం ఎందుకంటే ఖచ్చితంగా అది కోర్టు పరిధిలో ఉన్నటువంటి అంశమే ఖచ్చితంగా కోర్టు పరిధిలో ఉన్న అంశమే కానీ కోట్లు సంపాదించాలనేటువంటిది కోట్ల పరిధిలో ఉన్న అంశం కాదు కదా కోట్లు సంపాదించాలన్నది వాస్తవం కదా ఈడీ లక్ష కోట్లు కాబట్టి వెయ్యి కోట్లు ఏడు వందల కోట్ల పన్నెండు వందల కోట్లు సుమారు ఒక మూడు నాలుగు వేల కోట్లు చెప్తే చేసింది కదా ఆ మూడు నాలుగు వేల కోట్లు వేల కోట్లు కాదా లక్ష కోట్లు అబద్ధం అనుకుందాం యాభై వేల కోట్లు అబద్ధం అనుకుందాం ఇరవై వేల కోట్ల నిజమా పదివేల కోట్ల నిజమా పదివేల కోట్ల అధికారాన్ని అడ్డుబెట్టు కాదు సంపాదించుకున్నది మరి వాటి గురించి మాట్లాడరా ఎవరో వాటి గురించి ఎవరో ప్రస్తావించరా ఆటలు కూడా ప్రస్తావించ పౌరశాల పొడిసుకొచ్చేస్తాయి మీకు పవన్ కళ్యాణ్ గారు ఫోటోలు మార్పింగ్లు చేస్తారా అట్లా కూడా యూట్యూబ్ ఎక్కి బట్టలు తీసుకుంటే చెప్పి ఛానల్ చేస్తారా అంటే మీరు కొట్టేస్తారని మేము చేతులు గాలి తోడిచుకున్నాడుతున్నాను